జై Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. జై గురుదత్త. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని విషయము మనము తెలుసుకొని శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన ఆజ్ఞతో మనం వీడియోలు చేసుకోవడం జరుగుతుంది కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో అండి, మనం జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభు ఆశీర్వాదం పొంది శ్రీ గురుదత్త ప్రభులు ఆయన పూర్ణ పరబ్రహ్మ అని పూర్తిగా తెలుసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని దత్త యోగ సాధన చెయ్యాలండి. ఇది మన జన్మ యొక్క అర్థం. అందులో భాగంగా జ్ఞాన సముపార్జనలో భాగంగా ఈరోజు వీడియో అండి, మానవుడు ఉన్నతి స్థితికి పోవాలంటే దైవం సహకరిస్తుందా, మానవుడే చేయవలసి ఉంటుందా? ఈ విషయంలో మనం ఈ టాపిక్ అండి మనం మాట్లాడుకుందాం. జయ గురుదత్త. మానవుడి జీవితము ఉన్నతి గతికి వెళ్ళాలంటే చేయవలసిన విషయము, మానవ ప్రయత్నంకు దైవం తోడ్పాటు ఉంటేనే మనం కార్యాలను పొందగలుగుతాము. సాధారణంగా మనం ఏదైనా కార్యం సిద్ధించినప్పుడు ఇదంతా తన ప్రయత్నం వల్లనే సాధ్యమైంది అని, ఒకవేళ ప్రతికూల ఫలితం వస్తే నెపం దైవం మీదకు నెట్టేస్తుంటాము. దైవం సహకరించలేదు అని భావిస్తుంటారు, కానీ విశ్లేషణ చేసుకోరు. ఎలాగంటే, ఒకసారి వశిష్ఠ మహర్షి బ్రహ్మ వద్దకు వెళ్ళి, ఓ సృష్టికర్త, దైవం మానవ ప్రయత్నం ఇందులో ఏది ముఖ్యం, ఏది గొప్పది? కొందరు అంతా దైవానిదే, మనం నిమిత్త మాత్రం అంటుంటే, మరికొందరు దేవుడు అన్నం పెడుతున్నాడా, మనం వండుకుంటేనే కదా లభించేది, బతుకు తెరువుకు కష్టపడితేనే కానీ డబ్బు రాదు కదా, మానవుడు చేస్తేనే పనులు సమకూరుతున్నాయి అంటుంటారు. దీనిలో ఏది గొప్పది వివరించమని కోరాడు. అప్పుడు బ్రహ్మ బదులిస్తూ, మానవ ప్రయత్నం భూమి అయితే దైవం విత్తు. ఈ రెండు కలవగలిగేటట్లు చేసే ప్రయత్నంతో మానవులు చక్కని ఫలితాలు పొందుతారు. అంటే ప్రయత్నం అనేది మానవుల చేతుల్లో ఉంది, ఫలితం ఇచ్చే అదృష్టం కనిపించని దైవానిది. ఈ రెండు కలిస్తేనే మానవ జీవితం సఫలమవుతుంది, ఉన్నతమవుతుంది. ఇదే జీవిత సాఫల్యానికి మూలం, మార్గం కూడా.
మనిషి ఏ పని చేయకుండా కూర్చుంటే దైవం మాత్రం ఏం చేస్తుంది? మనుషులు పని చేస్తేనే, అంటే కర్మలు ఆయా ఫలాలను ఇస్తుంది తప్ప దైవం సహకరించకపోతే మానవ ప్రయత్నం ఫలవంతం కాలేదు. విత్తు తోడ్పాటు లేకుండకపోతే నేల బీడు పడిపోయినట్లు అవుతుంది తప్ప ఫలితాన్ని ఇవ్వదు కదా. మేలు చేస్తే రెండు లోకాల్లో మేలే, చెడు చేస్తే చెడే. కనుక మనిషి ప్రయత్నానికి అనుకూలించే ఫలమే దైవం ఇస్తుంది. మహర్షి, మానవుడు మంచి కర్మలు సత్సంకల్పంతో చేసే వాటికి దైవ అనుకూలత పెరుగుతుంది. దీపంలోని నెయ్యి నూనె తగ్గిపోతే దీపపు కాంతి తగ్గిపోతుంది కదా. అదేవిధంగా మనిషి చేసే కర్మలలో పవిత్రత లోపిస్తే దైవానుకూలత లోపిస్తుంది. కాబట్టి కర్మ దైవం తక్కువ విషయాలు కావు. ఆలోచిస్తే ఒక పని ఫలవంతం కావడానికి మానవ ప్రయత్నం, దైవానుగ్రహం రెండూ కావాలి. కనుక ఆ రెండింటిలో ఏది ఎక్కువ ఏది తక్కువ అనే విషయం అక్కర్లేదు, రెండు సమానమే అని వివరించగానే వశిష్ఠ మహర్షి మంచి కర్మలు, మంచి పనులు, వాటికి మంచి పనులకు ఫలం ఎలా ఉంటుందో వినాలని కుతూహలంగా ఉంది, వివరించమని కోరగా బ్రహ్మ మహర్షి కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం, అలసిపోయిన బాటసారికి అన్నం పెట్టడం వంటి ధర్మ కార్యాలను మించినవి లేవు. అగ్ని ఆరాధన వల్ల ముక్తి లభిస్తుంది, మంచి ప్రయత్నాలు సిద్ధిస్తాయి. పండితులకు, పుణ్యాత్ములకు, సాధు సత్పురుషులకు, దైవం గురించి తెలియజేసే వారికి, దైవంని నమ్ముకొని బ్రతికే వారికి, పుణ్యాత్ములకు దానం చేయడం వల్ల వస్తువులు సిద్ధించడమే కాక పుణ్యం వస్తుంది. ద్రవ్యశుద్ధి, దీనినే ద్రవ్యశుద్ధి అంటారు. ఆ ద్రవ్యశుద్ధితో పాటు ఆ ద్రవ్యశుద్ధి అయిన తర్వాత దాన్ని మనము సక్రమైన మార్గంలో ఉపయోగిస్తే మన వంశం కూడా జాగ్రత్తగా మంచి కార్యంలో, మంచి ప్రవర్తనతో, మంచి ఉన్నత స్థితిలో ఉండడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. మౌనవ్రతానికి ఫలితం జ్ఞానశక్తి, గొప్ప తపస్సుకు భోగభాగ్యాలు, శక్తి, జ్ఞానం ఫలితాలు, అహింసకు రూప బలం.
జ్ఞాన ఐశ్వర్యాలు ఫలితాలు. బ్రహ్మచర్య వ్రతానికి దీర్ఘాయువు ఫలం, ఉపవాసానికి ఫలం చిత్తశుద్ధి. ఇలా చేసే ప్రతి పవిత్ర కార్యాలకు ఫలితం లభిస్తుంది. మనిషి చేసే మంచి పనులకు, దుష్కార్యాలకు ఆయా సమయాల్లో చేసే కర్మల ఆధారంగానే ఫలం కలుగుతుంది. ఎలాగంటే కాల అనుగుణంగా చెట్లకు ఆకులు, పువ్వులు, కాయలు, పండ్లు కలిగినట్లుగా మంచి చెడు ఫలితాలు కలుగుతాయి. ముసలితనం రాకపోతే జుట్టు, దంతాలు, చెవులు, కళ్ళు ఇలా శరీరంలోని ప్రతి అవయవం ముసలిదైపోతుంది. కానీ కోరికకు మాత్రం ముసలితనం రాదు. ప్రాణాలు ఉన్నంత వరకు ఉండే రోగమది. అది ఒక రోగమని అజ్ఞానులు, అల్పబుద్ధి గలవారు ఆలోచించరు. సుఖాలకు అలవాటు పడిన వారు వారిలో ఉన్న కోరిక అనే రోగాన్ని పోగొట్టుకుందామన్న ఆలోచన కూడా మనసులోనికి రానివ్వరు. లోకానురక్తులైన వారికి పాపం, పుణ్యం, కర్మలు దుఃఖాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయి. మమకారం లేని వారికి, విరక్తులకు ఆ ఫలాలు కలగవు. వారికి సుఖదుఖాలలో భావం ఉండదు. అందుచేత మోహాన్ని వీడి మనిషి తామరాకు మీద నీటి బొట్టులా జీవించగలగాలి అని వివరించారు. కాబట్టి మానవ ప్రయత్నం సఫలమవడానికి, ఉన్నత స్థితికి వెళ్ళడానికి దైవబలం తోడుండాలి. ఇందుకు మనం సత్సంకల్పంతో సత్కర్మలు చేస్తూ ఉండాలి. ఇదంతా మనకు అనుభవమే అయినా మమకారాన్ని వదలడం లేదు. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరునితో, మానవుడి కర్మలయందు ప్రవర్తింప చేస్తున్నది దైవమా, అతని సంకల్పమా అని అడిగింది. పరమాత్మ బదులిస్తూ, దేవి, దైవం తనకు తానుగా ఏ పని చేయడు, కానీ నరుడు చేసే పనులకు తోడ్పడి ఫలితాన్ని ఇస్తాడు. ముందటి జన్మలో మానవుడు చేసిన కర్మయే దైవమని, ప్రస్తుతం చేసే కర్మలు మానవ ప్రయత్నమని చెప్పబడుతుంది. నేలను త్రవ్వితేనే నీరు పడుతుంది, అరణి కర్రను మదిస్తేనే అగ్ని పుడుతుంది. అదేవిధంగా మానవ ప్రయత్నం ఉంటేనే దైవం సహాయపడుతుంది. అసలు ప్రయత్నపరుడు కానీ వాడికి దైవం ఏ విధంగా సహాయపడుతుంది? కర్మఫలాలు లభించడానికి మానవ ప్రయత్నం, దైవానుకూలత రెండు ముఖ్యమే అని వివరించారు. ఇంత జ్ఞానాన్ని మనం తెలుసుకున్న కోరిక, వ్యామోహం వంటి వాటిని వదలలేకపోతున్నాము. తద్వారా ఒక్కోసారి దుష్కర్మలు చేయవలసి వస్తుంటుంది.
దానికి తగ్గ ఫలితాన్ని అనుభవిస్తూ దైవాన్ని నిందిస్తుంటాము. కాబట్టి మంచితనంతో ఉంటూ జీవన గమనాన్ని సాఫల్యతతో ఆనందిద్దాము. దైవ బలము ఎక్కువ పెంపొందించుకొని మంచి కర్మలు చేస్తూ జాగ్రత్తగా ఉండి ఉన్నత స్థితికి వెళ్ళే కొరకు ప్రయత్నం చేయాలి. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. దత్తార్పణం. జై గురుదేవ దత్త. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియో రీచ్ కొరకు. దత్తార్పణం. Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.